మారు పేరు మన జీవీఎంసీ కమిషనర్ గారు శ్రీ కేతన్ గారు గారికి, మన అడిషనల్ కమిషనర్ వర్యులకు సీఎంహెచ్ఓ తెలుసుకుంటూ మరి కొద్ది క్షణంగా మేయర్ గారు వస్తున్నారు కాబట్టి అమ్మాయి ఒకసారి
ప్రగతికి మెట్లంటూ పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసే నాదిరా, కొమ్మను నేరెమ్మను మీ తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసే నాదిరా, పాలుగారే మనసే నాదిరా. నీ పొలమున దున్నిన నాగలై పంటను మోసిన బండినై, నీ పొలమున దున్నిన నాగలై పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై తాతయ్య చేతిలో కర్రనై, అమ్మమ్మ చేతిలో కవ్వమై తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడటి పిల్లల గోవినై, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసే నాదిరా. చినం సేలు సెలకల్ని నీళ్లతో తడిపినం, నింగి మబ్బుల్ని వానగా మలచినం, సేలు సెలకల్ని నీళ్లతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచిన, పాలుగారే మనసే నాదిరా, పాలుగారే మనసే నాది. మంచి విడిచినం, నీకు ప్రాణవాయువై పోసినం, నీకు కనువిందు చేసిన పూలం, నీకు కనువి.
వెనక్కి అలాగా.
అలా రండి.
వెనక్కి నువ్వు ముందుకు వచ్చి కావాలని.
నీకు తీసుకుంది, నీకు ఫోటో ఛాన్స్ ఇచ్చేస్తున్నా.
సురేష్ ఒకసారి వెనకరా, వెనకరా, వెనకరా.
వెనకెట్టి వెనకెట్టిద్దా, వెనకరా వెనకరా వాసని వెనకరా.
ఆ భాస్కర్ గారి కెమెరా ఉందిరా ముందు కెమెరా. నువ్వు వచ్చేయకరా.
రా భాస్కర్, మరి ఇక్కడి నుంచి ఏం కవర్ అవుతుంది?
ఇది ఆ చివరి పైపుకి ముందు పెడితే మాకు ఇది ఆపేస్తుంది.
ఏది?
పైపుకి ముందు.
చాలా మంచోడు.
గంబూషి ఫిష్ చేసామా? Very good. Okay.
మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి మాట్లాడవలసిందిగా మన ఏడీసీ పబ్లిక్ హెల్త్ గారిని కోరుచున్నాం.
గారు, సిఎంఓ గారు, అలాగే ఏమో 3 గారు కూడా ఈ వేదికను అలంకరించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
స్వచ్ఛాంధ్రలో ప్రతిజ్ఞ చేసుకుందాం. ప్రతిజ్ఞని చేయించవలసిందిగా ఏడీసీ వర్మ గారిని కోరుతున్నాను.
చేస్తుంటారు. ఎందుకంటే ఈరోజు ఇందాక చెప్పాను, స్వచ్ఛ సర్వేక్షణలో ఈ సుందర విశాఖ మహానగరం నాలుగో స్థానంలో ఉంది. దీన్ని నెంబర్ 1 స్థానాన్ని తీసుకురావాలంటే ప్రజల భాగస్వామ్య
పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
బాధ్యత మనందరి బాధ్యత.
పరిసరాల పరిశుభ్రత అంచేత మనమందరం కూడా ఒకటే లక్ష్యం, స్వచ్ఛ భారత్.
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ము.
చెత్తని పొడి చెత్తని కాస్త విభజించి ప్రతినిత్యం వచ్చే పారిశుద్ధ కార్మికులు అందించండి. అదే మనం చేయవలసినటువంటి పెద్ద మేలు. దయచేసి మనం అందరం కూడా ఈ సుందర
ఇది వినూత్నమైన ప్రోగ్రాంగా గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు జిందాలకి చెత్తని ఏదైతే మన దగ్గర నుంచి చెత్త వచ్చి పొరికిపోతుందో ఒక జిందాల్ నుంచి యూనిట్ పెట్టి దాని ద్వారాగా మన చెత్తని సైక్లింగ్ చేసి దాంట్లో వచ్చిన ఫలితం గ్యాస్ కానీ ఎరువులకి ఏదైతే ఎరువులుగా వాడుకున్న వ్యర్థం కానీ అలాగే గ్యాస్ మన కరెంటు ఉత్పత్తి కానీ ఇప్పటికే ముందస్తు బాధ్యతలతో మన ముఖ్యమంత్రి వారు ముందుగా చేసే విధానానికి ఇప్పుడు దాన్ని ఇంకా మెరుగుగా ముందుకెళ్ళి ఇంకా ఏదైతే మనం చెత్త నుంచి ఉత్పత్తి చేయగలమో ఉపాధిగా మార్చే బాధ్యత తీసుకోవాలో ఆ ఉపాధి బాధ్యతలో అందరినీ ఇన్వాల్వ్ చేయాలని. దాంట్లో విశాఖపట్నం వచ్చింది విపరీతమైన చెత్త, దాంట్లో చాలా చాలా ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇటువంటి వాటి నుంచి ఏ విధంగా మనం రీసైక్లింగ్ చేస్తూ వాటిని ఏట్లకి వాటికి సపరేట్ చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా ఉపయోగించాలి, అది ఆర్థికంగా కూడా ఉపయోగపడే విధానానికి శ్రీకారం చుడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే దీంట్లో మన అనకాపల్లి జిల్లాలో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తున్నారు. అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న విధానాలు చూడనందుకు ఆలోచనకి తట్టలేనట్టున్నా అది అమల్లోకి వస్తప్పుడు అందరికీ మంచి జరిగే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి వాటి వల్ల అనుకుంటారు మన ఇంట్లో ప్లాస్టిక్ కవర్ అని, అయ్యి 100 కవర్లు కడితే ఒక మగ్గు తయారవుతుంది. అంటే ఎగ్జాంపుల్ తీసుకుందాం. అదే దీంట్లో వేస్తే మన కాలువలో వేస్తే వాటర్ అంతా బ్లాక్ అయిపోయి రోడ్డు మీదకి ఆ డ్రైనేజ్ వస్తుంది. రెండు చూడండి, అంటే మంచి చేసేటప్పుడు చెడు చేస్తాడు విధానాలు తీసుకునే బాధ్యత మనలో కలగాలి. ఆ కలిగేటప్పుడే సముద్రంలోకి వస్తే చాలా విపరీతంగా వస్తున్నాయి. దానివల్ల మన సముద్రం మనం పాడు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరికీ లేని అవకాశాలు మనకున్నాయి. ఇటు సైడ్ బీచ్ ఉంది, ఇటు సైడ్ మంచి కొండలు ఉన్నాయి, మంచి గాలి ఉంది. దీన్ని కాపాడే బాధ్యత మానవ జన్మలో ప్రతి ఒక్కరికి కూడా ఉందని ఒక్కసారి రుజువు చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిలో కలగాలి. ఇది మంచి కార్యక్రమం. ఈ రాష్ట్రంలో మనమే ముందస్తు తీసుకున్న విధానాలకి ప్రతి ఒక్కరిని కోరుచూ సహకరించమని జిఎంసి నుంచి మీ అందరినీ ఇన్వాల్వ్ అవ్వాలని కోరుచూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన విశాఖ నగరం ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ ఎదుట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు థీమ్లో ఈరోజు ఈ నెల థీమ్లో భాగంగా మన ఎన్వైరన్మెంట్ సెక్టర్లో ఉన్న అవకాశాల గురించి నెల పాటు మనము చర్చలు, అదేవిధంగా వివిధ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. సర్క్యులర్ ఎకానమీ అంటారు. ఈ సర్క్యులర్ ఎకానమీలో భాగంగా వేస్ట్ టు వెల్త్, అదేవిధంగా వాటర్ పొల్యూషన్ తగ్గించడం, వాటర్ ట్రీట్మెంట్, అదేవిధంగా గ్రీన్ కవర్, ఇలాంటి అవకాశాల గురించి చర్చించడం జరుగుతుంది. దీంతో పాటు ఎంఎస్ఎంఈ రంగంలో ఉన్న పరిశ్రమల్ని సంప్రదించి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం, బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టుకొని ఈ యూనిట్స్ అన్నీ కూడా సెటప్ చేయడానికి అవకాశాలు కల్పించడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీంతో పాటు పొల్యూషన్ సంబంధించి వాటర్ కానీ ఎయిర్ కానీ పొల్యూషన్ సంబంధించి ఎటువంటి అవకాశాలు ఉన్నాయనేది కూడా యువతలకు తీసుకువెళ్ళడం, ఆ ఆపర్చునిటీస్ని ఏ విధంగా ఇండస్ట్రియల్ యూనిట్స్గా కన్వర్ట్ చేయవచ్చు అనేది కూడా చర్చించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ visakhapatnamలో వివిధ కార్యక్రమాలు ఈ నెల పాటు చేపట్టడం జరుగుతుంది. యంగ్ ఆంటర్ప్రెనర్స్ని మోటివేట్ చేస్తూ వాళ్ళని ఈ ఎన్వైరన్మెంట్ సెక్టర్లో ఉన్న ఆపర్చునిటీస్ వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ మేయర్ వర్యులు, జీవీఎంసీ కమిషనర్ వర్యులు పాల్గొనడం జరిగింది. జీవీఎంసీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి వాళ్ళ యొక్క బాధ్యత గురించి వివరించడం జరిగింది. స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో మన నగరం ఉన్నత స్థాయి అచీవ్ కావాలని, అదేవిధంగా source segregation and recycle and reuse of waste material, home composting గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కొన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్ అన్ని కూడా సంప్రదించడం జరిగింది. కళాకారుల ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్ళే విధంగా పాటల ద్వారా వాళ్ళకి అవగాహన కార్యక్రమం కూడా చెప్పడం జరిగింది. Thank you.